అందరికీ నమస్కారం. Welcome to Satya kitchen. ఈరోజు నేను మటన్ కర్రీ చేయబోతున్నాను. ఈ mutton curry bagara rice, biryani, pulao, white rice, roti, చపాతీలోకి చాలా చాలా బాగుంటుందండి. మరి ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం నేను ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు, రుచికి తగ్గ కారము, మీ టేస్ట్ తగ్గట్టు కారం తీసుకోండి. అలాగే ఉప్పు, ఇవి వేసి బాగా కలుపుకోవాలి. చేతికి పని చెప్పండి. ఉప్పు కారం అంతా కూడా మటన్కి బాగా పట్టేటట్లు పిసికి కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టుకుందాం. మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని యాలకులు, చెక్క, లవంగాలు, జీలకర్ర, ధనియాలు, మిరియాలు, క్యాష్యూ నట్స్, అలాగే ఎండు కొబ్బరి ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నాను. గసగసాలు ఇవి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకొని సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఆయిల్ వేసుకుందాము. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కలర్ మారేంత వరకు మనము బాగా వేయించుకోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఆనియన్స్ అంతా కూడా గోల్డెన్ కలర్లోకి మారిపోయినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ని కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు, ఒక టమాటా, మీడియం సైజు టమాటాని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మూత మూసి కొద్దిసేపు ఉడికించుకుందాం. చూద్దాము, టమాటా అంతా కూడా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఉప్పు కారం పట్టించినటువంటి మటన్ని వేసుకోవాలి. తాలింపు అంతా కూడా మటన్ పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. చూడండి, బాగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత మూసి కొద్దిసేపు మగ్గించుకుందాము. చూద్దాం, వాటర్ రిలీజ్ అవుతుంది. అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ వాటర్ ఎగిరిపోయేంత వరకు మనము ఉడికించుకోవాలి. మూత మూసి మరికొద్దిసేపు ఉడికించుకోవాలి. చూద్దాము. ఇప్పుడు కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేసుకుందాం.
ఇవి ఆకుకూరలన్నీ కూడా మగ్గిపోయేంత వరకు బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కూడా కలుపుకున్న తర్వాత మూత మూసి మరికొద్దిసేపు మగ్గించుకోవాలి. చూద్దాం, ఆకుకూరలు కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనము మిక్సీకి వేసుకున్నటువంటి మసాలా మిశ్రమాన్ని మటన్లో వేసుకోవాలి. ఈ మసాలా మిశ్రమం అంతా కూడా మటన్కు పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. స్పెషల్గా చేసుకోవాలనుకుంటే ఈ విధంగా చేసుకోవచ్చు. అంతా కూడా బాగా కలుపుకున్నాము. మసాలా అంతా కూడా మటన్ పట్టింది. మూత మూసి ఒక 2 నిమిషాలు ఉడికిద్దాము. చూద్దాం, ఒకసారి కలుపుకుందాం. వాటర్ అంతా కూడా ఆవిరైపోయింది. ఇప్పుడు మనము మనకి ఎంత ఎసురు కావాలో అంత వాటర్ వేసుకోవాలి. మటన్ ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకుంటే బాగుంటుంది. అంతా కూడా బాగా కలుపుకుందాం. ఇప్పుడు టేస్ట్ చూడండి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే కాస్త ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. నాకు అది కాస్త తగ్గిపోయింది, ఉప్పు వేసుకుంటున్నాను. కుక్కర్ మూత పెట్టి ఒక 5 విజిల్స్ రానివ్వాలి. చూద్దాం, మటన్ మెత్తగా ఉడికిపోయింది. ఒకవేళ మెత్తగా ఉడకలేదంటే మరో విజిల్ ఎక్కువ కొట్టించుకుంటే సరిపోతుందండి. మటన్ రెడీ అయిపోయిందండి. కొత్తిమీరతోని గార్నిష్ చేసుకుందాం. Yummy yummy mutton curry ready. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe. Thank you for watching.